Welcome to I Q channel. Paschima Godavari జిల్లా తణుకు నియోజకవర్గంలో కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఆరమిల్లి రాధాకృష్ణ బరిలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ మరియు తెలుగుదేశం పార్టీ తమ సత్తా చూపుకునే ప్రయత్నంలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో మంత్రిగా పనిచేసిన శ్రీ కారుమూరి వెంకట నాగేశ్వరరావు తన అనుచరుల దళంతో వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలను ఆయుధంగా చేసుకుని ముందుకు దూసుకువెళుతున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆరమిల్లి రాధాకృష్ణ జనసైనికులను ఆయుధంగా పెట్టుకుని ప్రజల్లోనికి వెళుతున్నారు. కారుమూరి వెంకట నాగేశ్వరరావు తణుకు మండలం, అత్తిలి మండలం కీలకంగా మారనుంది. ఆరమిల్లి రాధాకృష్ణ జనసైనికులను రథసారథులుగా ఉండి ఈ విజయాన్ని పవన్ కళ్యాణ్కి అంకితం చేసే దశలో ఉన్నారని సమాచారం. విడివడి రామచంద్రరావు మద్దతు ఆరిమిల్లి రాధాకృష్ణకి ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీ తణుకు నియోజకవర్గంలో దూసుకు వెళుతుందని అంచనా. తణుకు నియోజకవర్గం విజయానికి వైఎస్ఆర్సీపీ సంక్షేమ పథకాలు పనిచేస్తాయా, తెలుగుదేశానికి జనసైనికుల వ్యూహ రచనలు తోడుగా పనిచేస్తాయో వేచి చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.